Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటానని మా పిల్లలు ట్రై చేశారండి. బ్రెడ్ ఆమ్లెట్ అయితే సరిగా రాలేదు, కాకపోతే బర్గర్ చేశారు, చాలా బాగా చేశారు. చూడండి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
బ్రెడ్ ఆమ్లెట్ కోసం ఎగ్, షుగర్, ఉప్పు, కారం బ్రెడ్ మీద వేయాలి. బ్రెడ్ ఆమ్లెట్ రెడీ.
ఎట్లా వేయాలో చూపి నాకు. మా పిల్లలు అయితే హాలిడేస్ని ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. సమ్మర్ కదండి, ఈవినింగ్ స్నాక్స్ కోసం వాళ్ళైతే బర్గర్, బ్రెడ్తో బర్గర్ని చేసుకుంటున్నారు. అండి సాయి,
బర్గర్ చేసుకుంటున్నాం.
నేను చేసిస్తా కదా.
మేమే చేసుకుంటాం.
ఏమి
ఏంది
నీకే హెల్ప్గా ఉండాలి.
హెల్ప్గా ఉండడానికే? నీకు వస్తుందా చేసుకునేది?
నువ్వే కదా నేర్పించినది.
ఎప్పుడు నేర్పించినా నేను?
నువ్వు చేస్తా అంటే మేము చూస్తా అంటే నేర్చుకున్నాము.
ఫస్ట్ టైం ఈవినింగ్ స్నాక్స్ ఇద్దరు అన్నదమ్ములు కలిసి చేసుకుంటున్నారనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా మీ పిల్లలు కూడా కుక్ చేస్తారా? మా పిల్లలు అయితే ఫస్ట్ టైం కుక్ చేస్తున్నారు. కుక్ అయిన తర్వాత కంప్లీట్గా చూపిస్తాను. సాయి, ఇలానే నా బ్రెడ్ కాల్చేది. ఓ నైస్, బాగా కాల్చాడండి. అట్లా బ్రెడ్లో పెట్టుకోవాలా మిక్చర్? పెట్టుకొని, అవునా, బాగుంటుందా టేస్ట్?
కావాలంటే సాస్ కూడా వేసుకోవచ్చు.
ఏం లేదండి, ఊరికే ఇది నీట్గా చేసుకుంటే.
బ్రెడ్ని నీట్గా చేసుకొని వేడి చేసుకొని క్యారెట్, ఆనియన్ కట్ చేసి చాట్ మసాలా, కారం, ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చేసుకొని బ్రెడ్ మధ్యలో పెట్టుకొని తినేయాలి.
ఇంతకది బాగానే ఉంటుందా?
బాగుంటుంది.
అవునా, నేను టేస్ట్ చేయనా?
చెయ్యి. నేను ఫేస్ అక్కడ తీస్తా.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, బాగుంది టేస్ట్. ఓకే.
మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.